పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యూరియా కొరతను వెంటనే ప్రభుత్వం తీర్చాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పత్తి మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతాన్ని తొలగిస్తూ బ్రిటన్, అమెరికాతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలని, వరదల్లో నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగానే అన్ని కలెక్టరేట్ల ముందు ఈరోజు ధర్నాలు జరిపి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటటువంటి పిలుపులో భాగంగా నిజామాబాద్ కలెక్టరేట్ ముందు ఈ సందర్భంగా ధర్నా చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా వరదల్లో నష్టపోయినటువంటి రైతాంగానికి అన్ని రకాల పంటలకు ఎకరాన యాభై వేల నష్టపరిహారం ఇవ్వాలని, ఇసుక మేటలు వేసినటువంటి ప్రాంతాల్లో రైతాంగానికి ఎకరానికి లక్ష రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా వరదలు వచ్చి మొత్తం తిండి సామాన్తో సహా అన్ని రకాల నిత్యావసర సరుకులు నష్టపోయినటువంటి ఈ కుటుంబాలకు ఒక్కొక్కరికి కనీసం లక్ష రూపాయలు తక్షణ సహాయం కింద అందజేయాలని ఈ సందర్భంగా అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
రైట్, నేను మేము చేపిస్తా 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 ఇది ఇది తీసేస్తా. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ ప్రథమ రాష్ట్ర మహాసభల పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో రైతాంగ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలపైన, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడానికి ప్రధానమైన సమస్యలు పత్తి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతం రద్దు చేయడం అనేది, అరవై లక్షల పత్తి కుటుంబాలపై దీని ప్రభావం పడుతుంది, ఆత్మహత్యల్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందనే భావన ఈరోజు సర్వత్రా వస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తూ వెంటనే రద్దు చేయాలని, రద్దు చేసిన పదకొండు శాతాన్ని పునరుద్ధరించాలని, అట్లాగే ఏదైతే వరదల ప్రాంతాల్లో ఇవాళ భారీ నష్టం జరిగిందో, కామారెడ్డిలో ఒక కుటుంబం పది లక్షలు ఇవాళ మొత్తం సర్వనాశనమై కూర్చున్నారు. ఆ అటువంటి కుటుంబాలకు తాత్కాలిక సహాయం కింద రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని, అట్లాగే ఇసుక మేట వేసిన దానికి ఎకరాన లక్ష రూపాయలు ఇవ్వాలని, అట్లాగే అన్ని పంటలకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా మెమోరాండం పంపిస్తా ఉన్నాం.